Welcome to P V R news. మాచర్లపట్నంలోని కోడెల శివప్రసాద్ colony వాసుల పరిస్థితి దారుణంగా ఉంది. కాలనీ ఏర్పడి పదిహేనేళ్లు గడిచినా కనీసం మౌలిక వసతులు నోచుకోలేదు. సుమారు రెండు వందల కుటుంబాలు నివాసం ఉంటున్న కాలనీకి రోడ్లు, మంచినీరు, డ్రైనేజీ, విద్యుత్ సౌకర్యం లేదు. చీకటి పడితే అంధకారంలో మగ్గాల్సిందేనని, ఈ విషయంపై పలుమార్లు అధికారులకు విన్నపించుకున్నా ఫలితం లేదని, ఇప్పటికైనా మౌలిక వసతులు కల్పించాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
మాచర్లపట్నంలోని కోడెల శివప్రసాద్ కాలనీ వాసుల పరిస్థితి దారుణంగా ఉంది. కాలనీ ఏర్పడి పదిహేనేళ్లు దాటినా కనీస మౌలిక వసతులకు నోచుకోలేదు. సుమారు రెండు వందల కుటుంబాలు నివాసం ఉంటున్న కాలనీకి రోడ్ల సౌకర్యం లేదు, మంచినీటి వసతులు లేవు, డ్రైనేజీ సౌకర్యం లేదు. కొన్ని వీధుల్లో కనీసం కరెంటు స్తంభాలు కూడా లేని పరిస్థితి. చీకటి పడితే అంధకారంలోకి మగ్గాల్సిందే. నెలకు ఎనిమిది వందల నుండి వెయ్యి రూపాయలు చెల్లిస్తే కానీ మంచినీరు దొరకని దుస్థితి. ఈ సందర్భంగా పలువురు కాలనీ వాసులు మాట్లాడుతూ, పదిహేనేళ్ల కిందట కోడెల శివప్రసాద్ కాలనీ ఏర్పడింది. అప్పటి నుండి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. కాలనీలో మౌలిక వసతులు ఏర్పాటు చేయండి అంటూ వందల సార్లు అధికారులు అధికారులు పాలకులకు విన్నపించుకున్నామని విన్నపించుకున్న ఫలితం దక్కలేదు. ఎన్నికల సమయంలో మంచినీటి సౌకర్యం సౌకర్యాన్ని కల్పిస్తాం, రోడ్లు నిర్మిస్తాం, మౌలిక వసతులు కల్పిస్తాం, ఓట్లు వేయండి అంటూ మాట్లాడిన మాటలు ఎన్నికల అనంతరం ఆ వైపు కన్నెత్తి చూసే నాయకుడు కరువయ్యాడంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రి సమయంలో అంధకారంలో మగ్గుతూ విష సర్పాల మధ్య జీవిస్తున్నామంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలనీలో బలమైన నాయకులు లేరని, బలహీన వర్గాల నివాస నివాసిస్తున్న కాలనీని పాలకులు పట్టించుకోరా? కూలీ నాలి పట్టించుకుంటే గాని కూలీ నాలి చేసుకుంటే గాని పో పూట గడవని మాపై ఎందుకింత చిన్న చూపు అంటూ పలువురు మహిళలు కంటతడి పెట్టుకున్న వైన్యం. ఇప్పటికైనా తమ కాలనీ కాలనీకి డ్రైనేజీ, విద్యుత్, రోడ్లు వంటి మౌలిక వసతులు కల్పించాలని కల్పించాలని పరిస్థితి అలాగే కొనసాగితే ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసేందుకైనా వెనకాడేది లేదని అక్కడున్న మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతటికి దీనిపైన దీని ఈ స్థితిలో నివాసం ఉంటున్న కాలనీవాసుల సమస్యలపై అధికారులు ఎలా స్పందిస్తారో మనం వేచి చూడాల్సిందే.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.